Hi friends, welcome to our dosti channel. ఈరోజు మక్క గారెలు చేయబోతున్నానండి. ముందుగా మొక్కలు ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఎండుమిర్చి నాలుగు తీసుకున్నాను, వెల్లుల్లి, అలాగే జీలకర్ర, కొద్దిగా షుగర్, టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా ధనియాలు, అలాగే మక్కలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాము. అలాగే మిగిలిన మక్కల్ని కూడా ఇలాగే గ్రైండ్ చేసుకొని బౌల్లోకి తీసుకుందాము. కొత్తిమీర, స్ప్రింగ్ ఆనియన్స్, అలాగే వంట సోడా కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బౌల్ పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ వేడెక్కాక మనం గారెలు చేసుకొని వేసుకుందాము. నేను మీకు చూపించడానికి చేయి మీద వేసుకొని చూపిస్తున్నాను. దీన్ని పాల్ పాలిథిన్ కవర్ మీద వాటర్ అద్దుకుంటూ కూడా వే రౌండ్గా వేసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి తిప్పుకుందాము. ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలి. వచ్చాయి కదా, ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాము. అలాగే మిగిలిన గారెని కూడా వేసుకొని డీప్ ఫ్రై చేసుకుందాము. మా స్టైల్లో మక్క గారెలు రెడీ అండి విత్ కెచప్తో.